karimnagar లో టిఎమ్మార్పీఎస్ రాష్ట్ర సదస్సు రాష్ట్ర అధ్యక్షుడు బాలరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా టిఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుక రాజు మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ సంఘం బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎంఆర్పీఎస్ నుంచి టీఎంఆర్పీఎస్లోకి చేరిన పలువురిని శాల్వలతో ఆహ్వానించారు. అనంతరం పలువురికి దళితరత్న అవార్డులను ప్రదానం చేశారు.
టిఎమ్మార్పీఎస్ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో టీఎంఆర్పిఎస్ని బలోపేతం చేసి మరి మాదిగ ఉపకులాల్ని ఐక్యతగా ఉద్యమాలకు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. మరి 30 ఏళ్ళ కల ఎస్సీ వర్గీకరణ ఈరోజు మేము అనుభవిస్తూ ఉన్నాం ఆ ఫలాలని. మరి నిన్ననే జీవో కూడా వచ్చింది. ఆ జీవోలో 11వ నంబరు మాదిగలది. మరి 3 గ్రూపులుగా విభజించి ఎస్సీలలో 59 కులాలకి షమీం అఖ్తర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ద్వారా అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా ఉంది కాబట్టి మేము ఈరోజు గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. మరి కొంతమంది మా సోదరులు మాకు అన్యాయం జరిగిందని చెప్తా ఉండ్రు. అన్యాయం ఏమి జరగలేదు. షమీం అఖ్తర్ గారు గ్రూప్ 1లో పెట్టినటువంటి కులాలని రిజర్వేషన్ అందరి కులాలను పెట్టిండు. గ్రూప్ 2లో కొంత రిజర్వేషన్ అందిన కులాలను పెట్టిండు. గ్రూప్ 3లో మరి రిజర్వేషన్లు అధికంగా పొందిన కులాలను పెట్టిండు. కాబట్టి.